నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో dengue danger bells, C M Revanth కీలక ఆదేశాలు, వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచన. గణేష్ ఉత్సవాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష, నిర్వాహకులకు మంత్రి కీలక సూచనలు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశాలు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం, మళ్లీ ప్రజలకు అందుబాటులోకి జీవోలు, పోర్టల్లో అప్లోడ్ చేయనున్న సర్కార్. విదేశీ పర్యటనకు వైఎస్ జగన్, సెప్టెంబర్ మూడు నుంచి ఇరవై ఐదు వరకు యూకే పర్యటన, సిబిఐ కోర్టు నుంచి జగన్కు అనుమతి. తెలంగాణకు రెయిన్ అలర్ట్, నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణలో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి సీజనల్ కేసులు పెరుగుతున్నాయి. దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతూ హాస్పిటల్స్కు రోగులు క్యూ కడుతున్నారు. ప్రధానంగా డెంగ్యూ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. పల్లె పట్నం అనే తేడా లేకుండా డెంగ్యూ విజృంభిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి ఐదు వేలకు పైగా డెంగ్యూ కేసులు నమోదైనట్లు అధికారులు తెలిపారు. డెంగ్యూతో పాటుగా వైరల్ ఫీవర్ల బారిన పడిన రోగులతో ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. డెంగ్యూ, చికెన్ గున్యా, వైరల్ జ్వరాలతో వివిధ ఆసుపత్రుల్లో పెరుగుతున్న కేసులపై ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాధులు ప్రబలకుండా తగిన నివారణ చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని పట్టణాలు, గ్రామాల్లో దోమల నిర్మూలనకు ఫాగింగ్, స్ప్రేయింగ్ ముమ్మరం చేయాలని ఆదేశించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో క్రమం తప్పకుండా ఫాగింగ్ జరిగేలా చూడాలని, ఎప్పటికప్పుడు అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీలు చేయాలని సీఎం ఆదేశించారు.
రాష్ట్రం మొత్తం విషజ్వరాల వలయంలో చిక్కుకుపోయింది. ఎక్కడ చూసినా సీజనల్ వ్యాధుల బారిన పడిన రోగులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఈ క్రమంలో విషజ్వరాలపై సర్వే చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటికే డెంగ్యూ కేసులను, మరణాలను ప్రభుత్వం దాచిపెడుతుందని ఆరోపణలున్న ఈ తరుణంలో తాజా గణాంకాలతో ఫీవర్ సర్వే పైన అనుమానాలు మొదలయ్యాయి. ఈ తరహాలో ఫీవర్ సర్వేల్లోనూ స్పష్టత లేదని మండిపడుతున్నారు. రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో వైద్య శాఖకు ఉన్న సిబ్బంది ఎంత, ఎంతమందిని సర్వే కోసం నియమించారు, ఒక్కో బృందం రోజుకు సగటున ఎన్ని కుటుంబాలను, ఎంతమంది వ్యక్తుల్ని సర్వే చేసిందో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అలా కాకుండా పేపర్పై ఇష్టం వచ్చినట్లు నెంబర్లు వేసి రిలీజ్ చేస్తే ఎలా అని నిలదీస్తున్నారు. ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు.
హైదరాబాద్ గోషామహల్లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనాన్ని నిర్మించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందుకోసం Goshamahal police stadium, police sports complex కలిపి దాదాపు ముప్పై రెండు ఎకరాల స్థలాన్ని వెంటనే వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యంగా ఎంచుకున్న స్పీడ్ ప్రణాళికలో ఉన్న వివిధ అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ముఖ్యమంత్రి సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్పీడ్ జాబితాలో ఉన్న పంతొమ్మిది పనుల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణం, పదిహేను కొత్త నర్సింగ్ కాలేజీలు, ఇరవై ఎనిమిది కొత్త పారామెడికల్ కాలేజీలు, జిల్లాలో సమాఖ్య భవనాల నిర్మాణాలకు సంబంధించిన ప్రణాళికలపై అధికారులతో సీఎం చర్చించారు. రాబోయే యాభై ఏళ్ల అవసరాలకు అనుగుణంగా ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి అనుభవజ్ఞులైన ఆర్కిటెక్టులతో డిజైన్లు రూపొందించాలని ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అక్కడికి చేరుకునే కనెక్టింగ్ రోడ్లను అభివృద్ధి చేయాలన్నారు. హాస్పిటల్ చుట్టూ నలుదిశలా రోడ్డు ఉండేలా డిజైన్ చేయాలని చెప్పారు.
యా స్పందన, హైడ్రాతో అదరగొడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా ఉస్మానియా హాస్పిటల్ పై సంచలన నిర్ణయం తీసుకున్నారు. గోషామహల్లోని సిటీ పోలీస్ అకాడమీకి ఉస్మానియా హాస్పిటల్ ను తరలించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉస్మానియా హాస్పిటల్ ను అద్భుతంగా నిర్మిస్తామని ఈ రోజు జరిగిన రివ్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి ఆర్కిటెక్ట్స్ తో డిజైన్ రూపొందించాలని అధికారులకు సూచించారు. వచ్చే యాభై ఏళ్లను దృష్టిలో ఉంచుకొని ఆసుపత్రి నిర్మాణం ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా డిజైన్ లో ఉండేలా చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రోడ్డు కనెక్టివిటీ ఉండేలా ప్రణాళికలు ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఉస్మానియా హాస్పిటల్ ను సిటీ పోలీస్ అకాడమీకి తరలిస్తున్న అకాడమీకి ప్రత్యామ్నాయ స్థలాన్ని కేటాయించ కేటాయించాలని కూడా పోలీస్ అధికారులను సూచించారు. అయితే ఉస్మానియా హాస్పిటల్ ని మనం చూసుకుంటే రెండు వేల పదహారు ఆ సమయంలో కూడా అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అక్కడ ఉస్మానియా ఆసుపత్రి విధించి అక్కడ విజిట్ చేసి కూడా కొత్త హాస్పిటల్ కడతాము, దాదాపు ఆ పది నుంచి పన్నెండు అంతస్తుల భవనాన్ని కడతామని కూడా ప్రకటించిన విషయం.
హైదరాబాద్లో ఈసారి గణేష్ ఉత్సవాలను ముంబైతో సమానంగా నిర్వహించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వినాయక చవితి సమీపిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలపై ఎంసీఆర్హెచ్ఆర్డీలో సంబంధించిన అధికారులు, ఉత్సవ కమిటీలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోని గణేష్ ఉత్సవ ఏర్పాట్లపై ఆరా తీయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. మండపాల వద్ద ఏర్పాట్లతో పాటు ప్రజలు తీసుకుంటున్న చర్యలపైన దృష్టి పెట్టాలని తెలిపారు. గతంలో రంజాన్, మొహరం, బోనాలు విజయవంతంగా జరుపుకున్నామని, ఇప్పుడు పదకొండు రోజుల పాటు జరిగే గణేష్ ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సోషల్ మీడియాలో ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా పోస్టులు పెడితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఈ పదకొండు రోజుల పాటు జీహెచ్ఎంసీ, పోలీస్, విద్యుత్, ఫైర్, రవాణా శాఖతో పాటు మెట్రో విభాగాలు సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మెట్రో వేళలు సైతం పొడిగిస్తారని తెలిపారు. రోడ్లపై మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. క్రేన్లకు ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. నిమజ్జనంలోనూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
నలభై ఏళ్లుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉత్సవాలు జరుగుతున్నాయని, ఈసారి మరింత ఘనంగా జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా ఓవర్కమ్ అవుతూ విగ్రహాల తయారీ నుంచి విగ్రహాల తయారీ ప్రాంతం నుంచి ఇతర జిల్లాలకు పోయేటివి కావచ్చు, లేదా హైదరాబాద్లోనే వాడవాడకు పోవాల్సి ఒక పదిహేను రోజుల ముందే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అవసరమైన వాహనాలు ఏర్పాటు చేయడం, శాంతి భద్రతలను కాపాడడం, వినాయకులు ఊరేగింపుగా వచ్చే ప్రాంతాల్లో రోడ్లకు సంబంధించిన రిపేర్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ వైర్స్ కావచ్చు, లేదా అన్ని రకాల శాఖలకు సంబంధించిన అంశాల మీద ఈరోజు సమీక్ష తీసుకోవడం జరిగింది. గణేష్ ఉత్సవాలు ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోవడానికి ఉండేటువంటి వేదికగా హైదరాబాద్ ప్రజలందరూ కూడా సహకరించాలని అందరం ప్రభుత్వం తరఫున అధికారులుగా అందరూ కూడా కోరుతా ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని పోయి ఈ యొక్క పండుగ లోపల అందరి ప్రజల భాగస్వామ్యాన్ని ఈ ప్రభుత్వం ఆకాంక్షిస్తూ ఉంది. ఈ యొక్క పండుగ ఘనంగా జరుపుకునే విధంగా ఏర్పాట్ల లోపల కూడా సహకరించమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
కుత్బుల్లాపూర్ మర్రి రాజశేఖర రెడ్డి కళాశాలకు మరోసారి నోటీసులు జారీ చేశారు రెవెన్యూ అధికారులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. ఆయనకు చెందిన దుండిగల్లోని ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజీలకు రెవెన్యూ అధికారులు నోటీసులు పంపించారు. చిన్నదామర చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది ఒక ఎకరాలో కళాశాల భవనాలు, నాలుగు వందల ఎనభై ఐదు, నాలుగు వందల ఎనభై ఎనిమిది, నాలుగు వందల ఎనభై నాలుగు సర్వేల్లో రెండు ఎకరాలు షెడ్ల నిర్మాణాలు, నాలుగు వందల తొంభై రెండు, నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో మూడు ఎకరాల్లో పార్కింగ్ స్థలాలు, కాలేజ్ రోడ్స్ రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాల్లో ఆక్రమించారు. ఇరవై రెండో తేదీన నోటీసులు జారీ చేశారు. దీనిపై వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జీవోఐఆర్ పోర్టల్ మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ మేరకు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రభుత్వం జారీ చేసే ప్రతి జీవోను జీవోఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. అంటే ప్రభుత్వం జారీ చేసే ప్రతి జీవో ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వారు స్వేచ్ఛగా జీవోలను చూడొచ్చు. జీవోఐఆర్ పోర్టల్కి సంబంధించిన సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో సచివాలయంలోని ప్రతి సెక్షన్లోనూ జీవోలకు మాన్యువల్ రిజిస్టర్లు నిర్వహించేవారు. ఖచ్చితంగా వాటిలో నంబర్ రాసి జీవోలు విడుదల చేసేవారు. ఈ జీవోల గురించి ప్రజలకు తెలిసేవి కావు. కానీ సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఆ పద్ధతి మారింది. ప్రతి జీవోను ప్రజలకు అందుబాటులోకి తేవాలన్న డిమాండ్ రావడంతో రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం జీవోఐఆర్ పోర్టల్ను తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళుతున్నారు. జగన్ ఆస్తుల కేసులో నిందితుడిగా ఉండడంతో విదేశీ పర్యటనకు అనుమతి కోరుతూ పిటిషన్ దాఖలు చేయగా సీబీఐ కోర్టు అనుమతి ఇచ్చింది. కుమార్తె పుట్టినరోజు కోసం యూకే వెళ్లేందుకు కోర్టు అనుమతి కోరారు. యూకే వెళ్లే ముందు పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలు, మొబైల్ నెంబర్, మెయిల్ వివరాలు కోర్టుకు సీబీఐకి ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. సెప్టెంబర్ మూడు నుంచి ఇరవై ఐదు వరకు జగన్ విదేశీ పర్యటన కొనసాగనుంది. జగన్కు ఐదేళ్ల కాలపరిమితితో కొత్త పాస్పోర్ట్ జారీ కూడా సీబీఐ కోర్టు నుంచి అనుమతి వచ్చింది. కొత్త పాస్పోర్ట్ కోసం జగన్ దరఖాస్తు చేస్తే ఐదేళ్ల కాలపరిమితితో కొత్త పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులను కోర్టు ఆదేశించింది. జగన్ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తర్వాత విదేశాలకు వెళ్లొచ్చారు. మే పదిహేడు నుంచి జూన్ ఒకటి వరకు విదేశాల్లో ఉన్నారు. అంతేకాదు, ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ పర్యటనలు తరచుగా బెంగళూరు వెళ్లొస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలు విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు విద్యార్థులకు రాయితీపై విద్యుత్ సైకిళ్లను అందించే ప్రతిపాదనను తీసుకొచ్చింది. ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతి సచివాలయంలో ఈఈఎస్ఎల్ సీఈఓ విశాల్ కపూర్ ఆ సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమై రాష్ట్రంలో ఎనర్జీ ఎఫిషియన్సీ పెంచడానికి చేపట్టే కార్యక్రమాలపై చర్చించారు. రాష్ట్రంలో ఇంధన సామర్థ్య కార్యక్రమాలకు ప్రాధాన్యత కల్పిస్తామని, పీఎంఏవైలో భాగంగా నిర్మించిన ఇళ్లలో ఇంధన సామర్థ్య విద్యుత్ ఉపకరణాలను రాయితీపై అందిస్తామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు విద్యుత్ పరికరాల సబ్సిడీపై అందిస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ను బెస్ట్ ఎనర్జీ ఎఫిషియెంట్ రాష్ట్రంగా మారుస్తామన్నారు చంద్రబాబు. రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ రంగంలో మార్పులకు శ్రీకారం చుట్టామన్నారు. ఈ మేరకు సబ్సిడీలో ఈ సైకిల్, ప్రభుత్వ ఉద్యోగులకు విద్యుత్ పరికరాలు సబ్సిడీలో అందజేస్తామన్నారు. అలాగే పలు అంశాలపై ఈఈఎస్ఎల్ సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రితో చర్చించారు. ఎలక్ట్రికల్ సైకిళ్లను సబ్సిడీలో డ్వాక్రా మహిళలకు, విద్యార్థులకు అందిస్తామని ఈఈఎస్ఎల్ సంస్థ కూడా తెలిపింది. ఈ మేరకు ఎలక్ట్రికల్ సైకిల్ మోడల్స్ను ముఖ్యమంత్రి చంద్రబాబు చూపించారు. సమంత ప్రస్తుతం నెట్టింట్లో తన ఫిట్నెస్ను చూపించి అందరినీ ఆకట్టుకుంటోంది. ఒకప్పుడు మయోసైటిస్ కారణంగా ఎంత బాధపడుతుందో చెప్పుకొచ్చిన సమంత ఇప్పుడు తన ఎనర్జీ ఫిట్నెస్ను చూపించి ఆశ్చర్యపరుస్తోంది. బెడ్ మీద నుంచి లేచి నడవలేని స్థితి నుంచి ఇప్పుడు సమంత ఆటలాడుతూ అందరినీ అవాక్కయ్యేలా చేసింది. సమంత వీడియో అయితే ఇప్పుడు నెట్టింట్లో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. సమంత ఫిట్నెస్, జీరో సైజ్ అందాలు, ఎనర్జీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. సమంత గురించి గత కొన్ని రోజులుగా వస్తున్న రూమర్లు అందరికీ తెలిసిందే. నాగ చైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత సమంత రెండో పెళ్లి మీద కూడా చర్చలు జరిగాయి. సమంత కూడా రెండో పెళ్లికి సిద్ధమైంది. ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడితోనే డేటింగ్లో ఉందని, త్వరలోనే ఎంగేజ్మెంట్ అవుతున్నట్టు ఇలా రూమర్లు వచ్చిన సంగతి తెలిసిందే. ఫ్యామిలీ మ్యాన్ టూ తర్వాత సమంత మళ్లీ రాజ్ అండ్ డీకేలతో సిటాడిల్ చేసిన సంగతి తెలిసిందే.
To make a blind man believe in the boogie. And if you came here to move this evening, the boogie.
ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో వర్షాలు ఇప్పట్లో వీడేలా కనిపించడం లేదు. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రాష్ట్రంలోని చెరువులు, ప్రాజెక్టులు, జలాశయాలు నిండుకుండలా మారాయి. అయితే రాష్ట్రంలో నేడు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయి. అనంతరం అది రెండు రోజుల పాటు ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా వైపు కదలనుందని చెప్పారు. తాజా వాతావరణ పరిస్థితులను బట్టి చూస్తే తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు.
తెలంగాణలో ముప్పై ఒకటిన, ఏపీలోని కోస్తాంధ్ర, యానాంలో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి మధ్య కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. రాష్ట్రంలో నేడు నిజామాబాద్, పెద్దపల్లి, జగిత్యాల, మంచిర్యాల, నిర్మల్, ములుగు, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, సూర్యాపేట జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మిగిలిన జిల్లాల్లో సాధారణ నుంచి ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాల అధికారులను ప్రభుత్వం అప్రమత్తం చేసింది.
లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపుకు గురయ్యే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే ఆయా జిల్లాలలో అధికార యంత్రాంగం అప్రమత్తమయ్యారు. ఇక రానున్న మూడు రోజుల్లో ఏ జిల్లాలలో వర్షం పడుతుందో వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. రేపు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. అంతేకాదు ఆదిలాబాద్, నిజామాబాద్, సూర్యాపేట, నిర్మల్, వరంగల్, నల్గొండ, హనుమకొండ, సిద్దిపేట, జనగామ, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. శుక్రవారం నాడు మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, హనుమకొండ, వరంగల్, సూర్యాపేట, జనగామ, యాదాద్రి, సిద్దిపేట, భువనగిరి జిల్లాలలో శుక్రవారం నాడు భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. శనివారం కూడా రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. నేడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.